నా గురుదేవుల, సిద్ధగురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల దివ్య పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి, నేను నమ్ముకుని ఆరాధిస్తున్న మాత మా కులదైవం విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, విశ్వము కాలభైరవేశ్వర స్వామి, ప్రత్యక్ష దైవం ఆరోగ్య ఐశ్వర్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ, ప్రకృతి వికృతి సృష్టి నవగ్రహముల అష్టదిక్పాలకుల పంచభూతముల వారి దివ్య పాదాలకు ప్రణామాలు. మేము చెప్పబోయే వాటిలో ఏదైనా సందేహాలు ఉంటే మీరు మా వాట్సాప్ నెంబర్కు సంప్రదించండి. మాకు తెలిసిన మేరకు మేము తెలియచేస్తాము. అన్నీ నాకు తెలుసు అని నేను చెప్పను. నాకు తెలిసింది గోరంత, నేను తెలుసుకోవాల్సింది కొండంత. సముద్రంలో నుంచి ఒక బొట్టు లేదా ఒక చెంచా జ్ఞానాన్ని నేను తెచ్చుకొని ఉండొచ్చు. ఇంకా సముద్రంలో ఎంతో ఉంది. ఎందరో మహానుభావులు ఉన్నారు, గురువులు సద్గురువులు ఎందరో ఉన్నా కూడా అందరూ కూడా వారి వారి యొక్క ధ్యాన స్థితిలో ఉంటారు. సాక్షాత్ పరమేశ్వరుడే ధ్యాన స్థితిలో ఉంటాడు. అంటే ఆయనకు తెలియంది ఏదన్నా ఉందని కాదు కదా, ఎవరి యొక్క స్థితుల్లో వాళ్ళు ఉంటారు. కాబట్టి వెంటనే మీకు సమాధానం ఇవ్వలేకపోవచ్చు. కాల్స్ డైరెక్ట్గా ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టకుండా ఉండాలని తెలియపరుస్తున్నాను. మీరు వాట్సాప్లో చేస్తే మీతో మాట్లాడడానికి ఒక సమయం కేటాయించబడుతుంది. పూజలు ఉన్నప్పుడు మేము ఫోన్ మీరు చేసినా కూడా మాట్లాడలేం కాబట్టి పరిస్థితిని అర్థం చేసుకోండి. ఇప్పుడు మిధున రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగు పాదాలు కూడా దోషాలైతే ఏం ఉండవు. మా number eight five double zero double five seven four double eight. వీరు స్వయంగా ఏ విధానంలో ఆరాధించాలి, ఏ ఆరాధన వల్ల వీళ్ళకు మేలు కలుగుతుంది అనే విషయాలు తెలియపరుస్తాను. గురువారం రోజు పసుపు రంగు వస్త్రాలను ధరించడం వలన శుభం చేకూరుతుంది. పావురాలను పెంచడం లేదా వాటికి మేత వేయడం లాంటి వలన శుభం చేకూరుతుంది. పావురాలను చంపడం లేదా వాటి మాంసాహారాన్ని భుజించడం లాంటి వలన వీరికి కీడు చేకూరుతుంది. అదేవిధంగా పుష్యమి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీలు, శనేశ్వరునికి తైలాభిషేకం ఒకవేళ చేయలేని వారు ప్రదక్షిణ పూజలు, కనీసం ప్రదక్షిణైనా, ప్రదక్షిణ అంటే దాదాపుగా పంతొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. తొమ్మిది ప్రదక్షిణలు చేశాను నవగ్రహాలకు సరిపోయిందని కాదు, ఒక్క శనేశ్వరునికి మాత్రమే పంతొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆ విధంగా చేస్తే వారికి ఉన్నటువంటి కష్టాలు తీరుతాయి. రావి చెట్టుకి గురువారము శనివారాల్లో ప్రదక్షిణ చేయడం వలన కూడా తీరుతాయి. సూర్యోదయం తర్వాత ఎనిమిది గంటల లోపుగా వారికి వీలైతే, లేదా ప్రతినిత్యమైన శివ సహస్రనామావళి శివాలయంలో పఠించడం వలన వీరికి ఎంతో బలం చేకూరుతుంది. ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజున, లేదా కుదరకపోతే పౌర్ణమి రోజున దధ్యోజనం బేదలకు పంచడం కానీ, లేదా ఆలయంలో భక్తులకు పంచడం కానీ లాంటివి శుభ ఫలితాలను వీళ్లకు చేకూరుస్తుంది. ఒక్కసారైనా సరే బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ తాంబూల వస్త్రాలు సమర్పించి దానితో పాటుగా మీ శక్తి కొలది కాసింత బంగారాన్ని వారికి దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదం మీరు గనక తీసుకుంటే మీ లైఫ్లో ఒక్కసారి చేసుకున్నా కూడాను మీకు ఎంతో సత్ఫలితం లభిస్తుంది. తద్వారా జీవనము సుఖమయంగా ఉంటుంది. ఇది పునర్వసు జన్మ నక్షత్రం గల వారికి తెలియపరుస్తున్నాము. మిధున రాశిలో పునర్వసు జన్మ నక్షత్రం. ఇవే కాకుండా మీకు ఏదైనా ఇంకా ఇతర సమస్యలు ఉన్నా, వాటికి సంబంధించిన సందేహాలు ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. విశ్వకర్మలు లేదా విశ్వ బ్రాహ్మణులు అంటారు, ఆచార్యులను కూడా అంటారు మమ్మల్ని. మా number eight five double zero double five seven four double eight. మేము నివాసం ఉంటున్న ఊరు పీలేరు, ముందు చిత్తూరు జిల్లాగా ఉండింది, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా చేశారు. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.